పహల్గంలో ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా తెలంగాణ యాదవ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ర్యాలీని ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ యాదవ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు గంగనబోయిన పవన్ యాదవ్ మాట్లాడుతూ పహల్గంలో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడులను తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేలా భారత ప్రభుత్వం ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కుల మతాలకు అతీతంగా దేశ ప్రజలు ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించేందుకు దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉగ్రవాద దాడుల్లో మరణించిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలవాలని కోరారు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదులను, ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదులను, ఉగ్రవాదులను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం.
ఆ, ఈ పెహల్గామ్ లో జరిగిన ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు ఉగ్రవాదుల దాడి జరిగింది కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు యాదవ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తూ ర్యాలీ తీసాము. ఇక్కడ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మా ర్యాలీ జరిగింది. సో ఆ, ఈ పెహల్గాం, ముఖ్యంగా పెహల్గాం ఘటనలో ముఖ్యంగా పెహల్గాం ఘటనలో మ- పర్యాటకులపై ఉగ్రవాదులు పాశ పాశవికంగా దాడి చేసి ఈ చాలా ఘోరమైన కార్యక్రమంకి పాల్పడ్డారు. సో దీన్ని తీవ్రంగా మేము యాదవ్ జాయింట్ యాక్షన్ తరఫున ఖండిస్తున్నాము. ఆ, ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా మన భారతదేశ ప్రభుత్వం ఆ, ఆ, కఠిన చర్యలు తీసుకొని మళ్ళీ ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ, ఆ, మన దేశంలో కుల మతాల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఐక్యమత్యమై ఈ ఐక్యమత్యమై మన ఈ తీవ్రవాదాన్ని అంతమొందించి మన భారతదేశ సార్వభౌమతాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, మళ్ళీ ఈ ఈ యొక్క ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలని, మరణించిన వారి ప్రతి ఒక్కరి ఆత్మకు శాంతి చేకూర్చాలని యాదవ్ జాయింట్ యాక్షన్ తరపున ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమానికి సహకరించిన మా యాదవ్ జాయింట్ యాక్షన్ మెంబర్స్ కి మరియు మా బంధుమిత్రులు అతీతంగా మాకు ఈ ఈ ఇష్టపూర్వకంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ నా తరపున మీడియా తరఫున జాయింట్ మీడియా వారు కూడా మాకు ఎంతో సహకరించారు. అందరికీ మా మా వంతు తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.